ఆదిమ క్రైస్తవ్యం అంతా కూడా శ్రమల చేత నింపబడ్డది. వాళ్ళకున్న హోప్ ఏంటో తెలుసా? మొదటి పేతురు 1వ అధ్యాయం 3వ వచనంలో మాట్లాడతాడు, వాడబారని నిరీక్షణ మనకున్నది, అక్షయమైన నిరీక్షణ. అదేంటో తెలుసా? క్రీస్తు యొక్క పునరుద్ధానముతో మనం కూడా పాలివారమై ఉన్నామని. ఎందుకంటే ఆ రోజున ఉన్నటువంటి క్రైస్తవులకి, ఆ రోజున యేసును నమ్ముకున్నటువంటి యూదులకి ఇళ్ళు పోయినాయి. వాళ్ళు యూదులందరూ వారి మీద దాడి చేసి ఇంటింటా చొచ్చి పౌలు శ్రమలు పెడుతూ ఉన్నప్పుడు, క్రైస్తవులందరినీ పట్టుకొని ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు వాళ్ళకున్న నిరీక్షణ ఏంటో తెలుసా? వాళ్ళకున్న నిరీక్షణ పునరుద్ధానం. ఈ భూమి మీద పోయినా పర్లేదు, మా ఆస్తి పోయినా పర్లేదు, మేము మరణాన్ని జయించిన వాటితో కలిసి ఉన్నాం, మేము కూడా మరణాన్ని జయిస్తాం. మా అంతిమ శ్రమ మేము మరణిస్తే మాకు మేలు, మాకు పునరుద్ధాన అనుభవం దొరికిద్ది. ఈ భూమి మీద శ్రమను మేము భరించలేము, మాకు పునరుద్ధాన అనుభవం కావాలి. అందుకే పౌలు ఆయన మాట్లాడతాడు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయంలో, ఇదిగో ఏ విధము చేతనైనను సమస్తమును పెంటగా ఎంచుకొనుచున్నాను. ఎందుకు అనంటే క్రీస్తు యొక్క పునరుత్థానపు అనుభవం ఎలా ఉండిద్దో తెలియచుకున్నట్లు నన్ను నేను పూర్తిగా సమస్తం పెంటతో ఎంచుకున్నాను. ఆయన శ్రమల్లో నేను పాలిభాగస్తున్నవుతున్నాను. ఎందుకంటే ఈ జీవితం భూమి మీద నా ఇల్లు పోయింది, నేను బెన్యామీనును, నేను యూదుణ్ణి, నేను రోమీ యొక్క పౌరసత్వాన్ని కలిగిన వ్యక్తిని, నేను గమలీయేలు దగ్గర చదువుకున్నాను. ఈ భూమి మీద నా స్టేటస్, నా డబ్బులు అన్నీ పోయినాయి. యేసును నమ్ముకున్నందుకు ఈ లోకం నన్ను ద్వేషించింది, నన్ను నెట్టివేసింది. మరి నాకున్న నిరీక్షణ ఏంటి అని అంటే ఇవేమీ శాశ్వతం కాదు, ఆయన పునరుత్థానంలో నేను వెళ్ళబోతున్నాను. నేను సంపాదించుకున్న ఇల్లు నాతో పాటు నాకు రాదు, నేను సంపాదించుకున్న డబ్బు నాతో రాదు. నాకున్న పునరుత్థాన అనుభవం నాకున్నటువంటిది ఏంటి అని అంటే నేను మరణాన్ని జయిస్తాను. ఒకవేళ నేను చనిపోతే బాగుండు, నేను త్వరగా దేవుడి దగ్గరికి వెళ్ళాలని ఆశపడుతున్నాను. గమనించండి, వీళ్ళు ఎటువంటి మనసుతో ఉన్నారు? వీళ్ళు పునరుద్ధానాన్ని ప్రకటిస్తున్నారు. ఎటువంటి మనసుతో ఉన్నారు తెలుసా? క్రీస్తు తమ ఎదుట సిలువ వేయబడటం చూశాడు, తమ పాపములు మోయటం చూశాడు, ఆయన భరించాడు, ఆయన చెప్పినట్టుగా మరణం నుంచి తిరిగి లేచాడు. ఆయన చెప్పినట్టుగా మరణం నుంచి తిరిగి లెగిస్తే ఇప్పుడు మనుషులు తోమా కానీ ఆయన 12 మంది శిష్యులు చూసినప్పుడు ఆశ్చర్యపోయారు. 12 మంది ఆశ్చర్యపోవటమే కాదు, ఈ 12 మంది అప్పుడు దాకా ప్రజల గురించి దాగుకొని ప్రజలతోటి భయపడిపోయి ఏం చేయాలో తెలియక ఇబ్బంది పడుతూ ఒక మేడ గదిలో ఉండి ప్రార్థనలు చేస్తున్నప్పుడు దేవుని పరిశుద్ధాత్మ వారి మీదకి వస్తే వాళ్ళకి ఎలాంటి ధైర్యం వచ్చిందంటే, రండి మమ్మల్ని చంపండి, యేసు గురించి మమ్మల్ని చంపండి, యేసు గురించి మేము చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మేము చెవులారా విన్నటే కాదు, ఆయన్ని కన్నులారా చూసాం. మేము ఆయన మా కళ్ళ ముందు పునరుద్ధానుడు అవ్వటం మేము చూసాం. ఆయన సమాధి తెరవబడటం మేము చూసాం. ఆయన చెప్పినట్టుగా తిరిగి లేచాడు. ఆయన గురించి మేము మరణిస్తాం, మరలా ఆయనతో పాటు మేము వెళతాం, ఆయనతో పాటు మరలా మేము దేవుని రాజ్యంలో పాలు పొందుతాం. క్రిస్టియానిటీ ఆ రోజున దేని మీద ఆధారపడిందంటే భూ సంబంధమైన ప్రతిదీ కూడా అది దేవుడికి అడ్డుగా వస్తుంది అనే ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే యోహాను రాశాడు, మొదటి యోహాను ఏమని రాశాడు? ఇదిగో ఈ భూమి మీద ఉన్నయు శరీరాశయు నేత్రాశయు జీవపు డంబము, ఇవి మనుషుల్ని నిరంతరము దేవుడి రాజ్యానికి వ్యతిరేకంగా తీసుకెళ్తా ఉంటుంది. ఈ లోకాన్ని ప్రేమించే తత్వము, ఈ లోకపు వ్యవస్థల్ని, డబ్బుల్ని, ఘనతని, గొప్పతనాన్ని ప్రేమించలేదు వాళ్ళు. వీటన్నిటిని కాదని క్రీస్తు మీద విశ్వాసం ఉంచారు. అందుకే అంటాడు, మన హోప్ మనకున్నది ఏంటి అని అంటే ప్రాథమిక అంశం పునరుద్ధాన అనుభవం. ఆ పునరుద్ధాన అనుభవాన్ని పేతురు నిరీక్షణగా చెప్పాడు, పౌలు గారైతే శ్రమానుభవంగా చెప్పాడు. నేను శ్రమలు పడుతున్నాను. చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం. ఏ విధము చేతనైనను మృతుల్లో నుండి నాకు పునరుత్థానము కలగవలనని ఆయన మరణ విషయములో సహానుభవం గలవాడనని ఆయనను ఆయన పునరుత్థానమును ఎరుగు నిమిత్తము, ఆయన శ్రమల్లో పాలివాడొకటి ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. To know the resurrected Christ. క్రీస్తుని నేను ఎలాగ తెలుసుకోవాలి? ఎందుకంటే రిజరెక్షన్ అన్నప్పుడు మొదటిగా రిజరెక్షన్ ఎప్పుడు జరిగిద్ది, పునరుద్ధానం ఎప్పుడు జరిగిద్ది? మొదటగా అది మరణించాలి. మరణించిన వ్యక్తి తిరిగి లెగిస్తే అతన్ని ఏమంటారు? రిజరెక్షన్ అంటారు. 12వ వచనం, మొదటి కొరింథీయులు 15వ అధ్యాయము. మృతులు పునరుద్ధానము లేని యెడల క్రీస్తు కూడా లేపబడి ఉండలేదు. మరియు క్రీస్తు లేపబడని ఉండలేలా మేము చేయు ప్రకటన వ్యర్థమే. ఒకవేళ పునరుద్ధానం లేకపోతే మన సువార్త ప్రకటించడమే వ్యర్థం. కానీ ఎలా ప్రకటిస్తారు వీడికి పునరుద్ధాన అనుభవం లేకపోతే? పునరుద్ధాన అనుభవం నీకు ఉండాలి కదా ముందు, నీకున్నప్పుడే నువ్వు ప్రకటించగలుగుతావు. ఎందుకంటే ఇక్కడ అన్నాడు, ఇదిగో నువ్వు గనక క్రీస్తు లేపబడిన యెడల మన పాపముల్లోనే మనం ఉన్నామంటున్నాడు. చూడండి 17వ వచనంలో, మీరు క్రీస్తు లేపబడిన యెడల మీ విశ్వాసం వ్యర్థమే, మీరు ఇంకనూ పాపంలోనే ఉన్నారు. పాపమును జయించలేని వాడు పునరుద్ధాన అనుభవంలోకి ఎలా వస్తాడు?
పాపమును తిరస్కరించలేని వాడు, పాపమును అసహించుకోలేని వాడు పునరుత్థానంలో, ఎందుకంటే వాడు చనిపోలేదు లోక విషయమై. పునరుత్థానం అన్నది అది కేవలం సిద్ధాంతం మటుకే కాదు, అది మన ప్రాక్టికల్గా అనుదిన జీవితంలో కూడా అది రావాలి. We should die to the self and sin. We should live up to the Christ. క్రీస్తు నిమిత్తము బ్రతకవలసి ఉన్నది. We have to live for him because it is no more I, it is Christ in me. నా యందు క్రీస్తు జీవిస్తున్నాడు, నేను క్రీస్తు వాడను, నేను నూతన వ్యక్తిని, నేను మరణించాను కదా పాపం విషయమై, ఇక మీద జీవించేది నేను కాదు, నా యందు క్రీస్తు. నీకు తెలియాలి, the burning in your heart that మరణం భయంకరమైనది. మరణం మనిషిని బంధించి వేస్తుంది, అది కబళిస్తుంది, మనిషి విడుదల పొందలేడు. వాడు తన కుటుంబానికి సమస్తానికి దూరం అయిపోతాడు, వాడు చీకటిలోకి వెళ్తాడు, వాడు అంధకారంలోకి వెళ్ళి శ్రమను అనుభవిస్తాడు, వాడు దుఃఖములు ఏడ్పులు నిరంతరం ఉంటుంది. అక్కడ నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు. There is a death. మరణము ఆవరించిపోతుంది. ఆ మరణమును ఆయన ముళ్ళు విరిచాడు. మనిషికున్న శత్రువు మరణమే. పాపముకున్న బలము ధర్మశాస్త్రము, పాపము వల్ల వచ్చు జీతము మరణము. అయితే ఆ పాపము వల్ల వచ్చే జీతాన్ని దేవుడు తీసివేశాడు, క్రీస్తునందు కొట్టివేశాడు. ఎక్కడైతే మరణం ఉంటుందో, ఎక్కడైతే శాపం ఉంటుందో అక్కడ దేవుడి ఉగ్రత, దేవుడికి దూరం ఉంటుంది. కానీ క్రీస్తునందు ఉన్నవాడికి మరణమైనను శాపమైనను లేదు. నేను నీ వాడను, నీవు నన్ను రక్షించావు, నీ మరణంతో పాటు నేను కూడా పాత్రునయ్యాను. నేను రొట్టెలో చేవేస్తున్నప్పుడు ఆయన మరణంతో పాలిభాగస్తులు అవుతున్నాం. ఆయనతో పాటు మనం కూడా సిలువ వేయబడుతున్నాం. ఆయనతో పాటు మనం కూడా లోకంలో మరణించాం. We are supposed to die. కాబట్టి ఇక్కడ ఈ విశ్వాసం ఏమంటున్నాడు చూడండి 14 వచనంలో, మీ విశ్వాసము వ్యర్థమే, దేవుడు క్రీస్తు లేపనని మేమే సాక్షులుగా చెప్పి ఉన్నాం. 14 వచనంలో క్రీస్తు లేపబడిన యెడల మేము చేయు ప్రకటన వ్యర్థమే, మీ విశ్వాసం కూడా. ఇప్పుడు ఈ విశ్వాసమే వ్యర్థం అంటున్నాడు. మన విశ్వాసం దేని మీద ఆధారపడి ఉండాలి? నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచను అన్న పదాన్ని తీసుకొని ప్రతిసారి మనుషులు నీ విశ్వాసం నీ విశ్వాసం అని చెప్పేసి ఆ విశ్వాసం అనే పదాన్ని భూమి మీద సంపాదించుకోవడానికో భూమి మీద భాగ్యాన్ని సంపాదించుకోవడానికో చెప్పాడు. కానీ మన విశ్వాసం ఆధారపడాల్సింది పునరుత్థానం మీద. మన విశ్వాసము క్రీస్తు తిరిగి లేచాడు దాని మీద.
ఒక విధంగా చూస్తే మనం ఎంతో సంతోషించాలి. ఈ పునరుత్థానంలో దేవుడు మనల్ని పిలిచాడే, ఇందులో మనల్ని దేవుడు రక్షించాడే. మనకి భూమి మీద ఇవి ఉంటే ఎంత, లేకపోతే ఎంత, ఇవి ఉంటే ఎంత, లేకపోతే ఎంత. ఆ నీతిని గురించిన ఆలోచన, ఆ క్రీస్తుని గురించిన అవగాహన మనస్సులో బాగా గుచ్చుకొని వాడు లోతైన అనుభవంలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి లోకంలో లోకం విషయమై అసలు నేను పొందబోయే మహిమ ఎదుట ఇప్పుడున్న శ్రమలు ఎన్న తగినవి కాదు. పౌలు గారు చెప్తున్న మాట. That is పునరుద్ధాన అనుభవంలోకి వెళ్ళడానికి ఆయన తను తను తెగించి ముందుకొచ్చాడు. నేను నా వంతుగా నేను శ్రమలు అనుభవిస్తా. ఆయన పునరుద్ధాన అనుభవం తెలుసుకోవడానికి నేను దెబ్బలు తింటా, నేను ఇంకా శ్రమలు పడతా నా దేవుడి కొరకు. ఎందుకంటే నాకు విడుదల దొరికిద్ది. ఇప్పుడు కానీ క్రైస్తవులు చిన్న చిన్న విషయాలకి దేవా నాకు అది చేయలేదు, ఇది చేయలేదు, ఇది చేయలేదు, అది చేయలేదని దేవుని నిరంతరం సొణుగుతూ గొణుగుతూ ఉంటారు. కానీ దేవుడు అసలు మరణపు ముళ్ళునే విరిచివేశాడు. ఆయన the ultimate enemy, మన యొక్క పాపముల విషయంలో మనల్ని బంధించి వేసిన ఆ పాపాన్నే కొట్టివేశాడు. ఆ మరణపు ముళ్ళును ఆయన విరిచివేశాడు. అదే నీకు నాకున్న పునరుత్థానం, ఆ నిరీక్షణ. అందుకే ఆ రోజున క్రైస్తవుల్ని, ఆదిమ క్రైస్తవుల్ని బలపరిచింది. వారు ఎన్ని శ్రమలు గుండా వెళ్తున్నప్పటికీ కూడా ఈ మహిమ కలిగిన వాడబారని స్వాస్థ్యము, నిరీక్షణ పునరుద్ధానం వల్ల మాకు కలిగింది. We are conquerors. మరణమును జయించి నూతన జీవంలోకి వెళ్తున్నాం. ఇక అయిపోయింది, the chapter అయిపోయింది. ఈ వైర్ చూశారుగా, ఈ వైర్ అక్కడ దాకా ఉంది కదా, అక్కడ దాకా ఉందనుకోండి. మనం భూమి మీద బ్రతికేది ఇంతే, అదంతా నిత్య జీవితం. ఓన్లీ ఈ 70 సంవత్సరాలు ఇంతే, కానీ ఆ మిగతా వైరంతా నిత్య జీవం అనుకోండి. There is a long life, ఒక నిత్యము, it's never ending. దేవుడితోటి గడిపేటువంటి సమయం, దేవుడితో ఆయన రాజ్యంలో ఉండేటువంటి అనుభవం. దాని మీద చూపిస్తే, దాన్ని ప్రకటిస్తే మనుషులకి ధైర్యం ఆటోమేటిక్గా వచ్చింది. దానికి ఆటోమేటిక్గా దేవుడు నాకు ఇచ్చిన దాని ముందు నేను పోగొట్టుకునేది అసలు ఏమాత్రం ఎన్నికది కాదు. అందుకే అంటున్నాడు, పునరుద్ధానం లేకపోతే అసలు మీ విశ్వాసమే వ్యర్థం. 2 సార్లు ఆ పదాన్ని వాడాడు అక్కడ, మీ విశ్వాసమే వ్యర్థం అని చెప్పి. The whole Christianity depends on resurrection. యేసు క్రీస్తు వారి పునరుద్ధానం మీద ఉంది. మరి మన సువార్త ప్రకటించేటప్పుడు ఏం చెప్తారు?